నమస్కారం. జగన్మోహన్ రెడ్డి గారిది ఒక వీడియో చూశాను. చాలా అంటే చాలా నవ్వొచ్చింది. ఆయన ఏదో ప్రెస్ మీట్లో మాట్లాడుతూ యానిమల్ ఫ్యాట్ ఉంది అని అనబోయి నాన్ వెజ్ అనుకుంటా నాన్ వెజ్ కలిసింది అని మాట్లాడారు. జగన్మోహన్ రెడ్డి గారు, మీరు ఎలా రాష్ట్రాన్ని పాలించారు లాస్ట్ 5 ఏళ్ళు? ఏదో గుడ్లో మెల్ల 2 ఏళ్ళు కరోనా వచ్చి అయిపోయింది. తర్వాత ఏమో మీ సైకోయిజాన్ని, పైశాచికత్వాన్ని ప్రూవ్ చేసుకుంటూ ప్రతి ఒక్కరిని అరెస్టులు చేసుకుంటూ అందరినీ ఏదో అంటే డైవర్షన్ రాజకీయాలు చేసుకుంటూ ఏదో ఒకటి రెండు అరాకొరా పథకాలు ఇచ్చేసి జనాల్ని మభ్యపెడుతూ బాగానే గడిపేశారు. అంటే ఒక్కొక్కరుగా వస్తా ఉన్నారు. అంబటి రాంబాబు గారు మాట్లాడుతూ ఉన్నారు, నేను కాపు నేతని కాపు బిడ్డని అని మాట్లాడుతూ ఉన్నారు. నీ కూతుర్లు ముగ్గురు చేసుకుందేమో చౌదరీస్ని, మీరేమో కాపు నేత, అసలు కమ్మారు అట్లా చేశారు, కమ్మారు ఇట్లా చేశారని మాట్లాడతారు. ఇంకొక ఆయన వస్తాడు, బైరెడ్డి సిద్ధార్థ్, ఆయనేనా? ఆయన ఏదో మాట్లాడుతూ ఉంటాడు, మేము ఏంటో అంతు తేలుస్తాం, అంతు చూస్తాం, ఒక్కొక్కడికి లెక్కలు చూపిస్తామని మాట్లాడుతున్నాడు. ఆల్రెడీ అలా నోరు కుదరక నోరు జారది అంబటి రాంబాబు గారు ఆల్రెడీ జైలుకెళ్ళారు. నాయన, నువ్వు మళ్ళీ కొత్తగా ప్రూవ్ చేసి చూపించి మళ్ళీ నువ్వు కూడా ఊసలు లెక్క పెట్టాలని నీకు అంత కోరికగా ఉంటే నీ నోరు తుత్తర వేసుకొని ఏది పడితే అది మాట్లాడు. ఇంకొకటి మళ్ళీ ఎవరు మాట్లాడుతున్నారంటే, ఆయన ఎవరో వచ్చి నేను బీసీ బిడ్డని అని మాట్లాడారు. బా, బీసీ బిడ్డ, ఈ బీసీ బిడ్డకి మరి మొన్న పోయిన మీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు అమర్నాథ్ గౌడ్ని అంత అతి దారుణంగా చంపేసినప్పుడు ఈ బీసీ బిడ్డకి ఒక బీసీ చిన్న పిల్లాడు కనిపించలేదేమో. ఇంకొక ఆవిడ రోజా వచ్చేసింది, అది అసలు ఆంబోతులాగా ఇష్టానుసారంగా ఇంతుంది ఎమ్మెల్యే, ఏది పడితే అది మాట్లాడుతుంది. పాపం రాజకీయాలకు కొత్త, ఒకరిని ప్రశ్నించడానికి ఒకరిని విమర్శించడానికి కాదమ్మా మేము వస్తుంది. ఏదన్నా మా నాయకుడిని మాట్లాడారు కాబట్టి ఆవిడ బయటకు వచ్చి జస్ట్ ప్రశ్నించారు, మీలాగా విమర్శించడానికి రాజకీయాలు చేయట్లేదు. మా పార్టీలో ఉన్న ప్రతి ఒక్క మహిళ కూడా ఎవరినైనా ఏదైనా తప్పు జరుగుతుంటే ప్రశ్నిస్తారు, అంతేగాని సెల్ఫ్ డబ్బా కొట్టుకుంటూ మా నాయకుడు అట్లా మా నాయకుడు ఇట్లా కాదు. మీరు తుత్తరగా మాట్లాడారు కాబట్టి అంటే ఏంటి, ఇప్పుడు నీలాగా ఊరంతా ఉంటే ప్రశ్నించాలా? ఊరికి సరిపోతావు కోస్తే. నీ ఇష్టం వచ్చినట్టు ఆడవాళ్లను కూడా అసభ్యంగా అసహ్యంగా ఆడవాళ్ళు కూడా చేదరించుకునేలాగా నువ్వు ఉంటావు. నువ్వు మళ్ళీ ఇంకొక ఎమ్మెల్యే గారి గురించి నువ్వు మాట్లాడుతూ ఉంటావు. కనీసం నీకు ఎవరిని చూసినా కూడా నీకు బుద్ధి రావట్లేదు, నీకు నీ జన్మకి రాదు. ప్రతి ఒక్క వైసీపీ వాళ్ళు ఏదో అనుకుంటున్నారు, ఏదో వచ్చి ప్రెస్ మీట్లు పెట్టేసేస్తే నెక్స్ట్ జగన్మోహన్ రెడ్డి గారు మనకు మినిస్టర్ ఇస్తారు, ఎమ్మెల్యే ఇస్తారు, మేము అదైపోతాం ఇదైపోతామని. మీ అందరికీ అర్థం కాని విషయం ఏంటంటే ఆల్రెడీ ప్రజలు మీకు ఒక అవకాశం ఇచ్చారు, మీరు దాన్ని ప్రూవ్ చేసుకోలేదు, నిలబెట్టుకోలేదు. మళ్ళీ అవకాశం ఇస్తారు అని అనుకోవటం పిచ్చి భ్రమ అన్నమాట. కాబట్టి మీరందరూ వన్ టైం ఎమ్మెల్యేలు, వన్ టైం సీఎం, మీ నాయకుడు కూడా. మీరందరికీ త్వరలోనే తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, యాజ్ పర్ రూల్, చట్ట ప్రకారం మీరు ఏవైతే తప్పులు చేశారో ప్రతి ఒక్కళ్ళు దానికి పర్యవసానం, శిక్ష అన్నీ అనుభవిస్తారు. దానికోసం మీరు ఎదురు చూస్తూ ఉండండి తప్పితే వచ్చి ఏదో గొర్రెల్లాగా ప్రెస్ మీట్లు పెట్టేసి నోరు జారి ఇంకొకసారి కనుక మాట్లాడితే ఊరుకునే పరిస్థితి అయితే ఆంధ్ర రాష్ట్రంలో ఉండదు.
రాత్రి నాకు 8, 8:30కి మా అమ్మ నుంచి ఫోన్ వచ్చింది. జనరల్గా వచ్చింది అనుకున్నాను. ఫోన్ చేస్తే నాన్నకి సీరియస్గా ఉంది, మోషన్స్ అండ్ వామిటింగ్స్ అవుతున్నాయి, దాంతోపాటు ఫుల్ ఫీవర్ ఉందని చెప్పింది. అప్పటిదాకా వాళ్ళు నా దగ్గరే ఉన్నారు. తాడేపల్లిగూడెం నుంచి వాళ్ళు విజయవాడ వచ్చి నా దగ్గరే ఉన్నారు. నేను ఒక రోజు క్రితమే వాళ్ళని తీసుకొచ్చి తాడేపల్లిగూడెం డ్రాప్ చేశాను. అయితే ఒకే రోజు ఇంత సీరియస్ అవుతుందని ఎక్స్పెక్ట్ చేయలేదు. అప్పటికప్పుడు నేను స్టార్ట్ అయ్యి వచ్చేసరికి 11 అయ్యింది. విజయవాడ నుంచి తాడేపల్లిగూడెం ఒక 2 అవర్స్ ఉంటుంది. వచ్చేసరికి మనిషి కదలలేకపోతున్నారు, అసలు వచ్చి కారు కూడా ఎక్కలేని పరిస్థితి. నేను లోకల్లో అంబులెన్స్ వీళ్ళందరికీ కాల్ చేశాను. ఒక్కళ్ళు కూడా ఆ 11 ఆ టైంలో ఎవరు రెస్పాండ్ అవ్వాల. లాస్ట్ ఆప్షన్ కింద నేను 108కి కాల్ చేశాను. వాళ్ళు 10 నిమిషాల్లో మా ఇంట్లో ఉన్నారు. నడవలేని మనిషిని స్ట్రెచర్ ఎక్కించి తీసుకొచ్చి హాస్పిటల్లో అడ్మిట్ చేశారు. తర్వాత అన్న గూగుల్ పే కానీ ఫోన్ పే కానీ చెప్తారా అంటే మేము పైసా కూడా తీసుకోమన్నా అని చెప్పి అన్నారు. నేను ఇప్పటిదాకా వీటి గురించి నేను న్యూస్లో టీవీల్లో ఏదో చూస్తూనే ఉంటాను. అంటే సకాలంలో స్పందించరు వీళ్ళు, గవర్నమెంట్ సర్వీస్ కదా ఎలా ఉంటుంది అనుకున్నాను. కానీ లైఫ్లో ఫస్ట్ టైం నేను అంబులెన్స్ యొక్క గొప్పతనాన్ని, 108 యొక్క గొప్పతనాన్ని నేను తెలుసుకున్నాను. నిజంగా ఏపీ గవర్నమెంట్ నేను thanks చెప్పుకోవాలి. ఇంత మంచి సర్వీస్ అందిస్తున్నారు, అది కూడా టైమ్లీ సర్వీస్ అనమాట. ఏమో వేరే విషయాల్లో అది నాకు నిజమో కాదో తెలియదు, కానీ నా విషయంలో మాత్రం నేను ఏపీ గవర్నమెంట్కి మాత్రం రుణపడి ఉంటాను. ఎందుకంటే ఆ టైం కనుక నేను హాస్పిటల్ తీసుకురాకపోయి ఉంటే కనుక నాన్నకు ఖచ్చితంగా హార్ట్ అటాక్ వచ్చేది. ఎందుకంటే ఆయన ఫీవర్ వస్తే హార్ట్ అటాక్ వస్తుంది, ఆయనకు తెలియదు ఏం జరుగుతుందో. మనిషిని కదలకుండా అలా తీసుకొచ్చి ఇలా హాస్పిటల్ అడ్మిట్ చేశారు. ఈ రోజు ఆయన ప్రాణాలతో ఉన్నారంటే దానికి కారణం 108 అండ్ ఏపీ గవర్నమెంట్ మాత్రమే. Thank you AP government and 108 వాళ్ళకు కూడా. సో ఒకటి అర్థం చేసుకోండి, ప్రచారానికి వాస్తవానికి చాలా తేడా ఉంటుంది. Thank you.